అమ్మమ్మ సామెతలకు స్వాగతం నయనా. ఇక్కడ మీకు కొన్ని పాతకాలపు సామెతల రూపంలో మమకారపు మాటలు వినొచ్చు.
బాబూ, నీ పరీక్షలు దగ్గర్లో ఉన్నాయి. చదవడం మొదలుపెట్టు. చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లుంది. బాబూ, పిచ్చుకపై బ్రహ్మాస్త్రం వేస్తే ఉపయోగం ఉండదు. మనసుకు బాధైనా మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి నాయనా. బాబూ, మా నాన్నగారు ఒక్క మాట చెప్పేవాళ్ళు, కోటి విద్యలు కూటి కొరకే అని. అప్పుడెందుకో నవ్వేదాన్నే, కాని ఇప్పుడు మాత్రం బాగా అర్థమవుతోంది.
బాబూ, దేవుడు వరమిచ్చినా పూజారి వరమివ్వడు. అందుకే జీవితంలో ఉమ్, ఒక వరం సరిపోదు బాబూ, దానిదాకా చేర్చే దారి కూడా ఉండాలి.
బాబు, చింతకాయలు అమ్మేదానికి సిరిమానం వస్తే ఆ వంకర టింకర ఏం కాయలని అడిగిందట. పని చేసే వాళ్ళకే మాటలు పడతాయిరా.
ఆ ప్రయత్నం ఏమైంది బాబూ?
అమ్మమ్మ, చాలా ప్రయత్నించా, కానీ ఫలితం రాలేదు.
అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టు.
బాధపడకు బాబూ, ఆ శనిని గెలవటం కూడా మన చేతిలోనే ఉంటుంది.
అమ్మమ్మ, ఇది పాత డిజైన్ కదా?
గాడిదకు తెలియునా గంధం పొడివాసన, పందికేం తెలియను పన్నీటి వాసన బంగారం.
అమ్మమ్మ, వాళ్ళు మన మీద అబద్ధాలు చెప్తున్నారు.
బాబూ, నీరు పల్లమెరుగు, నిజము దేవుడెరుగు.
ఎంకి పెళ్ళి. సుబ్బి చావుకొచ్చిందట. ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడి. నా సామెతలు నచ్చాయా బాబూ? లైక్ చెయ్యి, షేర్ చెయ్యి, సబ్స్క్రైబ్ చెయ్యి బాబూ.